మీరు చూడండి తేనె ఎట్లా దింగిందో మా వాడిని. దాని లోపల ముళ్ళు ఒకటి ఉంది చూడండి దాన్ని. Hi, welcome to Naveen's adventures. మేము ఈరోజు అయితే తేనెని బట్టకైతే వెళ్తున్నాం. వీడియోని ఫుల్గా చూడండి. వీడే మా చిల్లర నా కొడుకు, ఊర్లో ప్రతి చిల్లర పని వీడియో చేస్తాడు. మీ ఊర్లో ఎవరైనా చిల్లర నా కొడుకులు ఉంటే వాడికి ఈ వీడియోని ట్యాగ్ చేయండి, ఫాలో చేయండి అండ్ కమెంట్ చేయండి. వేట నా కొడుకులు అయితే పోతున్నారు వేటాడేదానికి. బా వేట మనిషి సంతోష్, వాడు వేటగాడు, ఆటగాడు, అన్నీ అండి, అన్నిట్లో నంబర్ వన్నే వాడు.
సంతోషం ఇక్కడే అన్న తేనుండింది, మొన్న వచ్చినప్పుడు చూసిన, ఇప్పుడు లేదు, కనిపించలేదు ఎక్కడ చూడు.
ఒరే నిన్ను నమ్ముకొని పని పాట వదిలేసి వచ్చినాను రా రే, వెతుకురా రే.
సరే చూద్దాం రా.
యాడ చూసినావా?
ఇక్కడే అన్న పొలం పైన
ఓకే
పైన ఉంది.
అయ్యో పైన ఉంది బా తేనె, మీకు కనిపిస్తుందా? కనిపించలేదా? ఇదో అక్కడ ఉన్న చూడండి, జూమ్ చేస్తున్నా. అదో ఇది తేనె. ఈడ దోమలు అయితే సావు దెంగుతున్నాయి మమ్మల్ని. నా వల్ల అయితే అస్సలు కావడం లే, ఎక్కడ పడితే అక్కడ కొరికేసింది. ఇంకా సంతోష్ అయితే మొత్తం క్లీన్ చేస్తున్నాడు అనమాట. పొదలు పొదలుగా ఉంది. ఇది మా ఊరు గ్రౌండ్లో అనమాట. కమాన్ సంతోష్. ఇంకా మనోడైతే మొత్తం క్లీన్ చేస్తున్నాడు. ఈ క్లీన్ చేసే ప్రాసెస్ ఎక్కువైపోతుంది. బా ఈగలంతా లేసాయి అబ్బా, భయం వేస్తుంది ఎక్కడ కొడుకుతుందని. అయ్యో చూస్తుంది ఈగలు చూడండి ఎక్కడ, చాలా భయంగా ఉంది నాకైతే. ఇంకా మొత్తం క్లీన్ చేసాడు. వద్దా రెండు దోమలు అయితే దెంగినా ఇప్పటికీ మమ్మల్ని. అయ్యో ఆల్రెడీ వాడిని ఒకటి దిగింది, నన్ను రెండు దెంగినాయి చేతి మీద, మా కాళ్ళ మీద కూడా ఒకటి దిగింది. లాగే లాగే, అయ్యో చాలా భయం భయంగా పడుతుంది. రే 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 పైన పైన వస్తాయినా రా, తేనె పోతే పోనీ మొత్తం కొరకుండా ఉంటే చాలు మూతి మీద. అయ్యో కారుతా ఉందిరా అట్టే. ఏ సంతోష్ లాగురా రే సంతోష్, కింద పడిపోయింది చూడు ఒకటి, ఒకటి కొంచెం కింద పడిపోయింది, ఓ పైన మాటుకుందనమాట. నేను ఏం చేయాలో అర్థం కావట్లే. ఇరిగిందబ్బా. వద్దు చూడు తేనె అయితే కారుతాందబ్బా. అయ్యో మొత్తమే కింద పోతాంది.
ఏ మొత్తం కిలో పోయిచ్చురా, కిందే వెళ్ళిపోయింది. మాకు లాస్ట్లో చాలా లాస్ అయింది ఈసారి తేనె అయితే. సో ఇంకా మాకు కొంచెం ఇక్కడ దొరికింది కాబట్టి దాన్ని అయితే గిన్నెలో వేసుకుంటున్నాము. చాలా హాఫ్ ఆఫ్ the తేనె పోయిందబ్బా, ఇంతే మిగిలింది దీంతో. ఇది తీసుకొని వచ్చాము పెద్ద ముళ్ళ కంపలో నుంచి. ఇంకా యశ్వంత్కి నాకు వాడికి మొత్తము దెబ్బలే దెబ్బలు, బాగా దిగినాయి, బాగా కుట్టినాయి అబ్బా. పెద్ద ముళ్ళ కంపలో అయితే కట్టుంది కాబట్టి ఇంక మెల్లగా మేము తీసుకోవాలి. ముళ్ళులు ఉన్నాయి లైట్గా. చాక్ చాక్ ఎంగడా ఆడు చాక్. ఏ అది నల్లా క్లీన్ మంట పనలానాడి, నల్లా క్లీన్ మంట தான் பண்ணும். చూసుకుంటే తేనె మేము లాగిన వెంటనే ఎంత తాగేస్తుంది చూడండి తేనె అయితే మొత్తం ఇక్కడ దాకా. ఫైన్. ఇంకొక తేనె ఉందిలేండి, బాధపడద్దండి, దాన్ని తీద్దాం. మీరు చూడండి తేనె ఎట్లా దింగిందో మా వాడిని. దాని లోపల ముళ్ళు ఒకటి ఉంది చూడండి, దాన్ని తీస్తేనే ఇప్పుడు ఆ విషయం అనేది ఉండదు. అక్కడ ఉండదు చూడండి ముళ్ళు. సో దీనికైతే ఇప్పుడు ఆపరేషన్ చేస్తున్నాము. దో ముళ్ళు మీకు కనిపిస్తుందా? కనిపిస్తుంది మీకు కనిపిదు అనుకుంటా. దీంతో అయితే ఉంది ముళ్ళు అయితే తీయేసాము.
రే మొహం
సరే, మనకి ఈ తేనె పోతే పోయింది కానీ ఇంకొక తేనె వేటకైతే వెళ్దాము. ఇది పక్కనే ఉంది, ఈ చెట్లో ఎప్పుడు దొరుకుతానే ఉంటుంది తేనె మాకైతే. సో ఇక్కడ చూసుకోండి తేనె ఇంకొకటి ఉంది చూడండి ఇక్కడ. ఇది చాలా పెద్దది. దీన్ని అయితే మంచిగా క్లీన్ చేసి నీట్గా తీస్తాము దీన్ని. మీలో ఒక ఇద్దరికో ముగ్గురికో దీన్ని అయితే ఇద్దాం అనుకుంటున్నామండి. ప్లీజ్ మా ఛానల్ని ఫాలో చేసుకోండి ఫాలో చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఛానల్ నేమ్ వచ్చి నవీన్స్ అడ్వెంచర్స్. మేము ఒక పది మందికి ఉపయోగపడే విషయాలే చేస్తామండి. అయితే మంచిగా తీద్దామని మంచిగా క్లీన్ చేస్తున్నాము. అప్పుడే అది చాలా ముళ్ళు చెట్లో ఉండింది కాబట్టి తీయలేకపోయాము, చాలా కష్టమైంది. మేమైతే ఒక్క ఈగను కూడా చంపమండి, ఆ పొగలు పెట్టేది అలాంటి పనులంతా చెయ్యము. ఈ చిన్న తేనె కాబట్టి హ్యాపీగా తీసేయవచ్చు. కొరికి పిచ్చుకున్నా కొరికి పిచ్చుకున్నా, ఎందుకంటే అది తీయనే తేనె మనకి ఇస్తుంది కాబట్టి అది రెండు కాట్లు వేసుకున్నా తీసుకోవాలి మనము, తప్పదు. సో తేనెకి ఎప్పుడు మేమైతే హాని చేయలేదు మేము.
కర్రించుకున్న కొట్టాలి నీళ్ళు
ఇంకా మన యుద్ధ వీరుడు సూర్యుడు పైకి వెళ్తా అని చెప్తున్నాడు. వీడు ఒకే ఆంటీలు పిచ్చి వీడు మా మా వీడి పేరు చెప్పడం మర్చిపోయినా, బోకా బోకా వీడి పేరు.
రే యాడ చూడు రే మెల్లిగా
కొట్టు కొట్టు మా బోకా, మెల్లగా కొట్టు. తేనెకి తేనెకి ఇది తేనె కదులుతాందిరా, మెల్లగా కొట్టు బోకా. కాటులు తీసుకున్నాం, నా వల్ల కాదు. రెండు రే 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 వస్తాందిరా అది కిందకి. చూడండి కాటులు చూడండి ఎలా ఉందో. అది ఒక కాటేనమ్మా, ఇంకొక కాట ఏదైనా ఉందా?
మొహంలో చెవులో
మొహం మీద ఒక కాటు. ముళ్ళులంతా.
ఉండ్రు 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 నేను లాక్తా ఉండు.
సో మంచిగా క్లీన్ చేస్తున్నాం చెట్లనంతా, ఎందుకంటే ఈ తేనె మీకు ఇదవ్వాలి కాబట్టి. కదిలేసింది తేనె, కదిలేసింది.
వీడు తేనె పట్టే దాంట్లోనే వేటగాడు కాదండి, అన్ని విషయాల్లో వేటగాడే. చెన్నైలో ఒక్క దాన్ని అయితే వదలలేదు ఇంతవరకు. చెన్నైలో వాడమ్మ రూములు గీములు బీచ్లు పబ్బులు పాండిచ్చేరికి పిలుచుకోపోతాడు ఈ వేటగాడైతే ఒక్కొక్క ఫిగర్ని.
మన చిత్తూరులో డీర్ పార్క్ కూడా లేదు.
ఇంకా తేనెటీగలతో కూడా వేయించుకుంటా అన్నాడు మనోడు. ఏ ఎర్రిపుక తెలుసు కదా ఒక ముళ్ళులు ఉన్నాయని, మంచిగా తీయాలి కదా నువ్వు. రే అసలు మీరు మీరు చేసే చిన్న పని వీడియో తీసేవాడికి ఎంత కష్టం తెలుసా?
ఏంది బండ కానుకో.
ఏంది బండ కానుకోనే వచ్చి గుద్ద మీద ఒకటి, తొడ మీద ఒకటి, ఇంకొంచెం వదులుంటే ఒటకాయ మీద కూడా కొడుకుంటుంది. ఈ ఈ నవ్వు నవ్వు చూడండి, ఈ నవ్వు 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 వినండి. ఈ నవ్వుకి ఈ ఈ నవ్వుని ఈ లాఫ్ ని వారా ఒక అమ్మాయి ఇష్టపడిందంట. మన బోకాగాడైతే నాకు చెప్పినాడు, నా నాకు నా స్మైల్కి ఎంతమంది ఫ్యాన్స్ తెలుసా అంటే, ఆ స్మైల్ కదరా లాఫ్ రా అంటే. రైలు బండి పరిగెత్తినట్టు నవ్వుతాడు. వాళ్ళక్క మూతి చూపిరా బోకా, రే బోకా చూపిరా. రే సంతోష్, నీ జీవితాన్ని మొటగుడిపించింది ఎవర్రా?
నవీన్స్ అడ్వెంచర్ దాని యూట్యూబ్ ఛానల్కి ఓనర్ అయిన నవీన్, ఇంకొకటి వికేష్ గాడు, వీళ్ళిద్దరే అండి.
తర్వాత మళ్ళా ఇంకో వాడేం చేసినాడు చెప్పురా, వాడేం చేసినాడు రా నిన్ను?
వాడో మంచిగా చదువుకుని లక్షల్లో జీతం తీసేవాడిని నేను.
ఆహా, లక్షల్లో జీతాలు తీసి
నన్ను ఇప్పుడు
తేనెలు పట్టించే వేటకు పంపిస్తాను.
ఫస్ట్ అయితే మెల్లగా ఇలా ఎదిలించుకోవాలి కొమ్మని, అప్పుడు తేనెటీగలు మెల్లగా పైకి వెళ్తాయి అన్నమాట. సో అంతగా మనకి హాని ఉండదు, అవైతే కొరకవు. ఒక నిమిషం చూస్తూ ఉంటారు మీరు, ఆల్మోస్ట్ అది పైకి వెళ్తుంది, కిందకైతే ఇది రాలేదు. ఒక నిమిషం వేయించాల్సిన సమయం అనమాట.
తేనెటీగలంతా పైకి వెళ్ళిపోయాయి కాబట్టి ఇంకా మెల్లగా ఎంచుకుంటున్నాడు. ఈ మ్యాటర్ ఏమంటే ముళ్ళు చెట్లో ఉంది, అదే ప్రాబ్లము. దీంతో కూడా తేనె హెవీగా ఉంది, అప్పుడే ఇలాగ వేస్ట్ చేయకూడదు దీన్ని అయితే. ఇంకా మా వేటగాడైతే దీన్ని క్లియర్గా నీట్గా మంచిగా తీసాడు, మొత్తం క్లీన్ చేసి భయం లేకుండా అయితే వెళ్తున్నాడు. కొరికిందంటే సావే, ఆల్రెడీ రెండు దెంగినాయి అప్పుడే. ఇప్పుడైతే క్లీన్గా మంచిగా తీస్తున్నాడు. అబ్బా బాబా అబ్బా, తమ్నైల్స్కి మంచిగా పనికి వస్తుంది అబ్బా ఈ ఇదైతే. సంతోష్, అది ఇరగకుండా తీసుకురారా నా కోసం ప్లీజ్ రా, ఇరగకుండా తీసుకురా మా బుజ్జి, అది కమాన్ రా. అది అండి చూడండి,
అయితే ఆల్మోస్ట్ ఒక సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ అయితే ఉంటుంది.
ఇదైతే సీరియస్గా చెప్తాను నేనైతే ముగ్గురికి ముగ్గురికి ఇస్తానండి. అప్పుడే ఒక తేనె మిస్ అయింది కదా, సో ఈ తేనెలో అయితే ఇద్దరికి ఇస్తాను. వెరీ థిక్కీగా సూపర్గా ఉంటుంది. ఈరోజు తేనె వేట మంచిగా పూర్తయింది, సో మీకోసం తీసుకొచ్చి ఇస్తాను. ఇంకా దీన్ని స్క్వీజ్ చేస్తాం రండి, బయట వెళ్ళి మనం గ్రౌండ్కి వెళ్ళి. ఇప్పుడైతే తేనె ర్యాడ్ని అయితే తీస్తున్నాము.
స్లోగా చూసి బా.
అదే ఇది
இதுல பூச்சி ஊந்து போச்சு.
అబ్బా కింద పడిపోయింది అబ్బా మొత్తం.
டப்பால போடுறா, படிக்கா பிடிக்கா, பெரிய டப்பால போடுறா.
సరే ఉన్న డబ్బా ఇది ఓపెన్ చేయరా యశ్వంత్ అన్న.
டேய் பெரிய டப்பால போடுறான் சார் மென்ட்டு மாதிரி அது போடு.
ఓకే,
సో చెప్పినట్టుగానే త్రీ మెంబర్స్కి అయితే ఇస్తామబ్బా ఇది. ఇంకా మా మా ఊరు సర్పంచ్ కూడా వచ్చినారు ఇక్కడికి.
அதே
హాయ్ చెప్పు, హాయ్ సొల్లు
யாரு
యూట్యూబ్
யாருக்குடா
యూట్యూబ్లో எல்லாருக்குமே வரும்.
எல்லாருக்கும் தான் இன்னைக்கு அது எத்தனை மூணு பேர் கொடுக்கணும் பாவம்.
வீட்டுக்கு போய் ஜம்மன் பார்த்துக்கோ.
ஏதோ ஒன்று பண்ணுறாங்க.
ఇటు ఇటు ఇటు.
பேசுறா லவுடா, ஏதோ ஒண்ணு பேசுறா.
அதே மாதிரி
ఈ చిన్న తేనె అయితే యాక్చువల్లీ చిన్న పిల్లలకి చాలా యూస్ఫుల్. ఎవరికైతే మాట్లాడ తిక్కి తిక్కి మాట్లాడతారో నత్తి నత్తిగా వాళ్ళకి ఇదైతే చాలా మంచిదన్నమాట. సో ఎవరికి కావాలో కామెంట్ చేయండి, ఖచ్చితంగా తెచ్చిస్తాము.
మాకు కావాలి ఎవరికైనా
వాళ్ళకి ఇస్తేనే మాకు సబ్స్క్రైబర్లు వస్తారు.
బాబు அவனுக்கு கொடுத்துருங்கடா மதிகம்.
చిన్నప్ప కొడుకునా.